హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. అసలే పచ్చళ్ళు అంటే ఇష్టం, ఆపై వర్షాకాలం, ఇంకా చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. చూడండి, ముందుగా పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం చింతపండు ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. తరువాత దోసకాయని కట్ చేసుకుని గింజలతో కొంచెం గింజలు లేకుండా కొంచెం ఇలాగా పీసెస్లా కట్ చేసుకున్నానండి. గింజలు వేస్తే బాగుంటుందండి. చేదుందో లేదో చూసుకోండి ఒకసారి. ఫస్ట్ ఆయిల్ ఏమి వేయకుండా గ్యాస్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని పల్లీలు కొంచెం పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకుని సిమ్ సిమ్లో వేయించుకోవాలండి. వేగిపోయినవి తీసేస్తున్నాను చూడండి. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఆ వేడికి కొంచెం నువ్వులు వేయాలండి. నువ్వులు ఆ వేడికి చిట్టుపిట్టలాడతాయి, అవి వేగిపోతాయండి. ఆ వేడి చాలు నువ్వులకి. చూసారా, స్టవ్ ఆపేసాను నేనైతే. వేగిపోనియండి నువ్వులు కూడా, అవి ప్రక్కన పెట్టుకున్నానండి. తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేసానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసానండి. అందులో కొంచెం ఫ్రై చేస్తున్నానండి ఆయిల్లో. చూసారా, ఇలా ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఒక్క టమాటా ఒక్క టమాటా చాలండి. కొంచెం చింతపండు, ఎందుకంటే దోసకాయ కొంచెం పులుపు పుల్లగానే ఉంటుంది కదండి, అందుకని. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసాను. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకున్నాను. కొంచెం చింతపండు కొంచెం, ఎందుకంటే చింతపండు టమాటా ఇవన్నీ కలిస్తే టేస్ట్ బాగుంటాయండి. తర్వాత గింజలతో ఉన్న దోసకాయ ముక్కలండి కట్ చేసుకున్నాను కదా, గింజలతో నా ఇవైతే చేదుగా లేవండి గింజలు, అవి కూడా లైట్గా ఫ్రై చేస్తున్నానండి. కొంచెం ఫ్రై అవ్వాలి, బాగా డీప్ ఫ్రై కాకుండా కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. ఎందుకంటే పోపు పెట్టుకుంటాం కదండి, ఈ పచ్చడికి పోపు పెడతాము. చూడండి, కొంచెం ఫ్రై అయ్యాయండి లైట్గా లైట్గా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు చూసారా, ఇలా కదుపుకుంటూ ఫ్రై చేశానండి. ఫ్రై అయితే అయిపోయినండి. ఇప్పుడు ముందుగా పల్లీలు నువ్వులు వేయించుకున్నాను కదండి, దాన్ని మిక్సీలోకి తీసుకుని ఫైన్ పౌడర్లా చేయాలండి. చూడండి, ఇలా అయితే పౌడర్ అయిపోయింది. నువ్వులు పల్లీలు తర్వాత వేయించి పెట్టుకున్న ఇవి దోసకాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కళ్ళుప్పు వేస్తున్నానండి నేనైతే. కళ్ళుప్పు కూడా వేసి మిక్సీ మిక్సీ పడుతున్నానండి. మిక్సీ పట్టేసిన తర్వాత పోపు కోసం బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఆవాలండి, కొంచెం ఆవాలు. ఈ ఆవాలు చిటపట్లాడాక చూడండి చిటపట్లాడుతున్నాయండి, వేగుతున్నాయి. ఈ ఆవాలు వేగిపోయాక అందులోకి నెక్స్ట్ కొంచెం వెల్లుల్లిపాయ తీసుకుంటున్నానండి నేను. తర్వాత వెల్లుల్లిపాయ వేసుకున్నాను కదండి, ఇవి కూడా లైట్గా ఫ్రై చేసిన తర్వాత లైట్గా ఫ్రై అవుతున్నాయి. తర్వాత పోప్స్ పోపులన్నీ వేస్తున్నానండి. కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేస్తున్నానండి ఆయిల్లో. చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయినాయండి. కలర్ అయితే మారిపోయింది కొంచెం. ఇప్పుడు ఫస్ట్ గింజలు లేకుండా దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదండి, అవి ఈ పోపులో వేస్తానండి. చూడండి, ఈ పోపులో వేసి కొంచెం సేపు ఆయిల్లో మగ్గనివ్వాలండి. కొంచెం సేపు మగ్గితే బాగుంటుందండి. చూసారా, ఎప్పుడైనా సరే పోపు పెట్టేటప్పుడు పోపుని తీసుకెళ్ళి వేయడం కాదండి, పోపులోకి తీసుకురావాలండి ఏదైనా సరే పోపు పెట్టేటప్పుడు. అలా అయితేనే బాగుంటుందండి నిజంగా. చూసారా, ఈ ముక్కలు ఏంటంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చక్కగా నోటికి తగిలి బాగుంటుందండి. ఉల్లిపాయలాగా చక్కగా బాగుంటుందండి. చూసారా, ఇవన్నిటిని మిక్స్ చేసి మొత్తం అన్నిటిని ఒక్కసారి ఇలా కదుపుకుని కొంచెం సేపు ఒక్క ఫైవ్ మినిట్స్ ఆయిల్లో అలా ఉంచితే బాగుంటుందండి. కొంచెం ఏమన్నా పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుంది కాబట్టి బాగుంటుంది, చాలా బాగుంటుంది అండి. చూడండి, ఇలాగా బౌల్లోకి అయితే నేను తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ట్రై చేయండి, కామెంట్ పెట్టకుండా ఉండలేరండి బాగుందని. నిజంగా చాలా బాగుందండి. నిజంగా ముద్ద ముద్దకి అమృతమేనండి. బాయ్.